115 ని GO number 115 ని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల్ని We want We want Contract staff నర్సుల్ని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల్ని జీవో నంబర్ 115 ని జీవో నంబర్ 115 ని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల్ని We want We want
రెగ్యులర్ చేయాలి. Justice. Justice. regular చేయాలి. రెగ్యులర్ చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రెగ్యులర్ చేయాలి. Justice.
We want GO number 115 రద్దు చేయాలి.
Justice. రద్దు చేయాలి.
జీవో నంబర్ 115ను జీవో నంబర్
రద్దు చేయాలి.
We want Justice. We want Justice. We want Justice. We want Justice. 115 జీవోని వెంటనే 115 జీవోని వెంటనే 115 జీవోని వెంటనే కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు వెంటనే.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు వెంటనే.
మరి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఈరోజు ఈ నెల 4వ తేదీన, అంటే సెప్టెంబర్ 4వ తేదీన జీవో నెంబర్ 115 అనేటువంటి ఒక జీవో హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర నుంచి రిలీజ్ చేయబడింది. దాంట్లో ఉన్నటువంటి వివరాలు ఏంటంటే, ఎవరైతే ANM to GNM intensified course చేశారో, రెగ్యులర్ స్టాఫ్, రెగ్యులర్ ఏఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో ఫీల్డ్ లెవెల్లో, వాళ్ళని పేషెంట్స్కి సరిపడా నర్సులు లేకపోవడం వల్ల దాని రేషియోలో వాళ్ళని రెగ్యులర్ విధానంలో regular clear staff nurse vacant పోస్టుల్లో వాళ్ళు రెగ్యులర్ స్టాఫ్ నర్స్గా నియమిస్తామనేటువంటి ఒక ఉద్దేశాన్ని, వాళ్ళ సేవల్ని వాడుకుంటాం అక్కడ అనేటువంటి ఒక ఉద్దేశాన్ని వాళ్ళు తెలియజేశారు ఆ జీవో పరంగా. దాని అర్థమైతే మరి ఈ జీవోనైతే మేము గత 10-15 సంవత్సరాల నుంచి వివిధ విభాగాల్లో, అంటే ఏపీవీపీ, డిఎంఈ, డిపిహెచ్, ఎస్ఎన్సియు, ఎన్హెచ్ఎం, ఎన్సిడిలో ఈ విధంగా వివిధ నేషనల్ స్టేట్ ప్రోగ్రామ్స్లో స్టాఫ్ నర్సెస్గా పనిచేస్తున్నటువంటి, ఆల్రెడీ ముందుగా GNM, BSc nursing, MSc nursing చేసినటువంటి మేము ఇదే కాంట్రాక్ట్ జీవితాలతోనే, కాంట్రాక్ట్ జీతాలతోనే ఇప్పటి వరకు కూడా ప్రజాసేవను కానీ పేషెంట్ సేవను కానీ కొనసాగించాం. మరి ఇలాంటి క్రమంలో ఇట్లా 15 సంవత్సరాల నుంచి ఆల్రెడీ చేసినటువంటి, ముందుగా కోర్స్ చేసినటువంటి స్టాఫ్ నర్సెస్కి రెగ్యులర్ ప్రాతిపదికన పోస్టులు ఇవ్వకపోగా ఆల్రెడీ రెగ్యులర్ గా చేస్తున్నటువంటి ANMs, because already they have the security about their life and their employment, so they don't have any issue regarding their field issues. So ఇక్కడ మాకు ఏఎన్ఎంస్ తో ఎటువంటి విరోధాలు కానీ వైరుధ్యాలు కానీ లేవు. ఫీల్డ్ లెవెల్లో వాళ్ళ లెవెల్ వాళ్ళ వర్క్ చేస్తున్నారు, హాస్పిటల్ లెవెల్లో మా వర్క్ మేము చేస్తున్నాం. సో మేము కోరుకున్నది గవర్నమెంట్ ఏంటంటే, మీరు ఇలాంటి జీవోలు తీసుకురావడం వల్ల ఏఎన్ఎంస్ మధ్యలో, స్టాఫ్ నర్స్ మధ్యలో అపోహలు ఏర్పడి వీళ్ళు మా పోస్టుల్లోకి వచ్చేస్తున్నారు, రేపు పొద్దున మా పోస్టులు రావేమో, మరి మేము ఇంకా జీవితంలో రెగ్యులర్ కామా అనేటువంటి ఒక భ్రమ ఏర్పడి చాలా మంది మేము ఆందోళనకు గురవుతున్నాము. దీని గురించి ప్రభుత్వం ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళ సేవలను కొంతకాలం పాటే కొనసాగిస్తారా లేకపోతే పూర్తిగా స్టాఫ్ నర్స్ క్యాడర్ లో విలీనం చేస్తారా అనే విషయాన్ని మీరు పూర్తిగా తెలియజేసేంత వరకు మేము ఈ ఆందోళన అనేది డెఫినెట్ గా చేస్తానే ఉంటాము. మరి మేము ఈ విధంగా ఆల్రెడీ ఇప్పుడు తెలియజేసుకున్న విషయం ఏంటంటే, ఆల్రెడీ ఏఎన్ఎంస్ వాళ్ళు రెగ్యులర్ ఉద్యోగాల్లో ఉండి వాళ్ళ ఉద్యోగ భద్రత ఉంది. మేము ఉద్యోగ భద్రత లేక మరి ఇన్ని సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిస్ లో చేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వము ఆల్రెడీ కడుపు నిండిన వాళ్ళకే మళ్ళీ అన్నం పెట్టేది కాకుండా కడుపు కాలిన వారికి అన్నం పెట్టే విధంగా ఆలోచించండి. వాళ్ళ కడుపు నింపడానికి మా కడుపు మీద కొట్టొద్దని చెప్పేసి ఈ విధంగా మేము కోరుకుంటా ఉన్నాము. దయచేసి ఈ విషయాన్ని ఆలోచించండి. మాకు ఎవరి పట్ల విభేదాలు అట్లాంటివన్నీ ఏమీ లేవు. దయచేసి మా మధ్య విభేదాలు తెచ్చి హెల్త్ డిపార్ట్మెంట్ లో ఇలాంటి ఇష్యూస్ తెచ్చి మేము సఖ్యంగా పనిచేసుకునే విధానం లేకుండా క్రియేట్ చేయొద్దని చెప్పేసి మేము అందరిని అధికారులు వేడుకుంటున్నామండి.
అందరికీ నమస్కారము. ఏ రోజు స్టాఫ్ నర్స్ బయటకు వచ్చి విధులు బహిష్కరించి ఇట్లా ధర్నాలు చేసిన దాఖలాలు అయితే ఇంతవరకు లేదు. ఈ రోజు మేము బయటకు వచ్చి ఎందుకు ఇక్కడ ధర్నా చేస్తున్నామంటే, మన గౌరవనీయులైన కృష్ణబాబు సార్ గారు 115 కింద ఒక జీవో విడుదల చేసినారు. అది ఏంటంటే ఏఎన్ఎం వాళ్ళకి జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చి వేకెన్సీ ఉన్న స్టాఫ్ నర్స్ పోస్టులలో వాళ్ళను రిక్రూట్ చేసుకుంటున్నారు. అంటే మేము ఇంతకాలం కాంట్రాక్ట్ కింద ఉండే వాళ్ళము, మేము ఏం కావాలి, మా భవిష్యత్తు ఏం కావాలి? మేము చంద్రబాబు నాయుడు సార్ని కానీ పవన్ కళ్యాణ్ సార్ని కానీ ఒకటే అడుగుతున్నాం, సార్ ఫస్ట్ కాంట్రాక్ట్ నర్సెస్ ను రెగ్యులరైజేషన్ చేసి తర్వాత ఏఎన్ఎం వాళ్ళకి కావాలంటే మీ వాళ్ళ క్యాడర్ కింద వాళ్ళకి ఫీల్డ్ లో వాళ్ళకి సపరేట్ ఒక పోస్ట్ అయినా క్రియేట్ చేసుకోండి, మేమేం అనడం లేదు. ఇప్పుడు ఒకటే మేము అడుగుతున్నాం, ఒక స్టాఫ్ నర్స్ పోస్ట్ మీరు రిక్రూట్మెంట్ చేసుకుంటే ఏజ్ చూస్తారు, సర్వీస్ చూస్తారు, పర్సంటేజ్ చూస్తారు. మరి ఈ రోజు ఎందుకని అవన్నీ లేకుండా డైరెక్ట్ స్టాఫ్ నర్స్ పోస్ట్ వాళ్ళకి ఇస్తున్నారు? మేము వాళ్ళకి ఇస్తున్నందుకు మేము మిమ్మల్ని తప్పు పట్టడం లేదు సార్. ఒకటే అడుగుతున్నాం, ఫస్ట్ మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయండి, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వండి, ఆ తర్వాత వాళ్ళని అప్లై చేసుకుని అప్పుడు స్టాఫ్ నర్స్ పోస్ట్ వాళ్ళకి ఇవ్వమని మేము కోరుతున్నాము. మా విన్నపాన్ని మీరు గౌరవించి 115 జీవోని రద్దు చేసి మాకు అందరికీ కాంట్రాక్ట్ వాళ్ళందరికీ ప్రతి ఒక్క క్యాడర్ను ఎన్హెచ్ఎం, ఎన్సిడి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ నర్స్ను రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.